అలాగే డిసెంబర్ ప్రాంతంలో విత్తుకునేటువంటి పెసర మినుములోన మనకి కొన్ని రకాలైనటువంటి యాజమాన్య చర్యలు తప్పనిసరిగా పాటించుకోవాలి. పెసర మినుము విత్తుకున్న తర్వాత ఏదైతే మనకి ఈ పురుగు సమస్య అంటే విత్తుకున్న తర్వాత ఎక్కువగా మనకి చిత్త పురుగులు, రసం పీల్చే పురుగులు, అలాగే పేనుబంక, నల్ల తామర పురుగులు, తర్వాత అలాగే తెల్లదోమ ఇలాంటి రకరకాలైనటువంటి పురుగులు ఆశించడము, పంటను నష్టపరచడం జరుగుతుంది. కాబట్టి వీటి నుంచి నివారణ కోసము తప్పనిసరిగా మనము విత్తన శుద్ధి అనేటువంటి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి కనుక గమనించినట్లయితే కిలో విత్తనానికి ఇమిడాక్లోప్రిడ్ 600 FS అనేటువంటి మందుని కిలో విత్తనానికి 5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పట్టించుకుని ఈ నీటిలో మనకి విత్తనాన్ని నానబెట్టుకుని విత్తుకున్నట్లయితే త్వరగా మనకి ఈ విత్తనం చుట్టూ ఒక పొరలాగా ఏర్పడి ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటిది తెగుళ్ళు కలగజేసేటువంటి అంటే రకరకాల తెగుళ్ళు కలగజేసేటువంటి తెగుళ్ళకి వాహకాలుగా పనిచేసేటువంటి రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని దరిచేరనివ్వకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా విత్తనాన్ని విత్తుకునే ముందుగా కిలో విత్తనానికి 5 మిల్లీలీటర్ల చొప్పున ఇమిడాక్లోప్రిడ్ 600 FS అనేటువంటి మందుని కలిపి పట్టించి విత్తుకోవాలి. పైపాటుగా ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి మందు మనం పిచికారి చేసుకోవచ్చు. దానికంటే కూడా మనకి 15-20 రోజుల తర్వాత ఎక్కడైతే మనకి ఈ చిత్త పురుగులు కానీ, రసం పీల్చే పురుగులు కానీ, ఆకుముడత, తర్వాత ఆకులు దళసరిగా అయిపోవడము, ముడుచుకుపోవడం ఇలాంటి సమస్యలు కనిపిస్తున్నాయో వాటిని రానివ్వకుండా ఉండడం కోసము మనకి విత్తుకున్న తర్వాత 10-15 రోజుల లోపు తర్వాత మనకి ఈ వేప నూనె అటువంటిది లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల చొప్పున వేప నూనె లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి ఎకరానికి 1 లీటర్ మందుని 200 లీటర్ నీటిలో బాగా కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల సమస్య బాగా తగ్గుతుంది. అలాగే మనకి ఈ చిత్త పురుగులు, తామర పురుగులు, పేనుబంక ఇట్లాంటివన్నీ కూడా బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇవి ఎక్కువగా వైరస్కి అంటే మనకి కొన్ని రకాలైన వైరస్లు మనకి పల్లాకు తెగులు కలుగజేసేటువంటి వైరస్లు కానీ, లేకపోతే ఆకుముడత కలుగజేసేటువంటి వైరస్లు కానీ వాహకాలుగా పనిచేస్తుంటాయి. కాబట్టి ఈ రకంగా ఈ తెగుళ్ళు కూడా బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు పైపాటుగా 10-15 రోజుల దశలోనే ఈ వేప నూనె అనేటువంటిది లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ చొప్పున కలిపి పిచికారి చేసుకోవాలి. అలాగే మనకి ఈ 20-20 రోజుల తర్వాత తప్పనిసరిగా ఒక నీటి తడిని కనుక ఏర్పరచుకున్నట్లయితే పూత కాయ బాగా ఏర్పడి అంటే మనకి ఈ ఎదుగుదల దశ వెజిటేటివ్ గ్రోత్ అంటాము, అంటే శాఖీయ దశ బాగా ఎక్కువగా ఉండి పూత కాత బాగా ఆరోగ్యంగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు 15 నుంచి 20 రోజుల తర్వాత తప్పనిసరిగా ఒక నీటి తడిని నేలలో పదును ఆరిపోక ముందే ఒకసారి నీటి తడిని కనుక ఇచ్చుకున్నట్లయితే మంచి ఆరోగ్యకరమైనటువంటి శాఖీయ పెరుగుదల ఏర్పడి ఎక్కువ శాఖలు ఏర్పడి.